అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను బియ్యం పిండితోని మురుకులు తయారు చేయబోతున్నాను. ఈ మురుకులు క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. అంతేకాదు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక పావు కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది రేషన్ బియ్యం పిండి అండి, ఆడించుకున్నది. తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాము. వాముని ఈ విధంగా బాగా నలిపి తీసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత రుచికి తగ్గ కారం, మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత వేడి చేసినటువంటి ఆయిల్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నల్ల నువ్వులు తీసుకుంటున్నానండి, బాగుంటాయి. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులైనా సరే తీసుకోవచ్చు. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మనము ఈ పిండిని ముద్దలాగా చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండి జస్ట్ ముద్దకు వచ్చి రాక అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి. మనం ఇక్కడ శనగపిండి కానీ పుట్నాల పొడి కానీ ఏమీ వాడడం లేదు కాబట్టి కడుపు నొప్పి రావడము, గ్యాస్ ట్రబుల్ రావడం అంటూ ఏమీ ఉండదు. అంతా కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. చూడండి, మూతకు కూడా ఆవిరి పట్టింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ బియ్యపిండిని కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ముద్దగా కలుపుకోవాలి. బియ్యపిండిని మరీ గట్టిగా వద్దు, మరీ జోరుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకుంటే మనకి గుల్లగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. తర్వాత జంతికల గొట్టం తీసుకొని నేను ఈ విధంగా ఉండేటువంటి హోల్స్ ఉన్నటువంటి బిల్లని తీసుకున్నాను. బిల్లని వేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకుంటూ ఈ జంతికల గొట్టానికి రాసుకోవాలి. ఈ విధంగా రాసుకోవడం వల్ల పిండి స్మూత్గా బయటకు వస్తుంది. ఇలా రాసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ మురుకుల పిండిని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. తర్వాత రెండో జంతికల గొట్టానికి కూడా ఆయిల్ రాసి ఈ విధంగా సెట్ చేసుకొని వేడి చేసుకున్నటువంటి ఆయిల్లో జంతికలను వేసుకోవాలి.
సింపుల్ రెసిపీ అండి. ఒక రెండు వారాలు ఈజీగా తినొచ్చు. చేసి పెట్టుకుంటే పిల్లలకు కూడా స్నాక్స్గా బాగుంటాయి. చాలా బాగా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు కాలనిచ్చి తిప్పేసుకోవాలి. బాగా ఎర్రగా కాల్చుకోవాలి, గమనించగలరు. ఇలా తిప్పుతూ తిప్పుతూ ఎర్రగా కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. చూడండి, జంతికలు రెడీ అయిపోయినాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.